మాచవరంలో చింతలపూడి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాల వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చింతలపూడి చారిటబుల్ ట్రస్ట్ వారు ముగ్గుల పోటీలు నిర్వహించారు. పోటీల్లో గెలుపొందిన వారికి మొదటి బహుమతి ప్రైజు, రెండవ బహుమతి ఎల్ఈడీ టీవీ, మూడవ బహుమతిగా మిక్సర్ గ్రైండర్ బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాచవరం సర్పంచ్ నరేష్ హాజరై ఆయన మాట్లాడుతూ చింతలపూడి చారిటబుల్ రాష్ట్రం ద్వారా వారు చేసేటటువంటి సేవలను ప్రశంసించారు. అనంతరం డాక్టర్ అశోక్ కుమార్ మాట్లాడుతూ ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయటము చాలా ఆనందదాయకంగా ఉందని, నిరుపేదలకు సేవ చేయటంలో ఈ చారిటబుల్ ట్రస్ట్ ఎప్పుడూ ముందంజలో ఉంటుందని వారు తెలియజేశారు. అనంతరం ఈ ముగ్గుల పోటీలకు న్యాయ నిర్ణేతగా డాక్టర్ రమ్య హారిక గారు ముగ్గులను పర్యవేక్షించి పోటీల్లో గెలుపొందిన గ్రంథి సురేఖకు మొదటి బహుమతిగా, రెండో బహుమతిగా వంగర నాగ తిరుపతమ్మను, మూడో బహుమతి అద్దేపల్లి శాంతికి నిర్ణయించి వారికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో చింతలపూడి చారిటబుల్ ట్రస్ట్ బృందం మరియు మాచవరం గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
అయిపోయింది, రావాలి బయటికి, బయటకు వచ్చేయాలి, బయటకు వచ్చేది.
గారు.
మాచవరం గ్రామంలో బయటికి రావాలి. లాస్ట్ ముగ్గే లేటు, పేపర్లు తీసేయాలి. అక్కడ లాస్ట్ వాళ్ళు ముగ్గురు బయటికి రా. అక్కడ బాక్సులు కూడా తీసేయాలి.
అనేది సంక్రాంతి పండుగని మనం ఎలా జరుపుకుంటాము, దాని విశేషాలు ఏంటి అనే ఒక ముఖ్యమైన కాన్సెప్ట్తో నిర్వహించడం జరిగిందండి. ముఖ్యంగా ప్రథమ బహుమతి గెలుచుకున్నటువంటి విజేత గ్రంథి సురేఖ, గ్రంథి సురేఖ గారు.
గ్రంథి సురేఖ గారు.
మా ట్రస్ట్ మరియు హాస్పిటల్ తరపున ఈ ముగ్గుల పోటీలు అనేది నిర్వహించడం జరిగింది. కానీ అనుకున్నంత మంది ఎక్కువ రాకపోయినా కానీ వేసిన వాళ్ళలో కూడా చాలా గొప్పతనాన్ని ప్రదర్శించారండి. ముఖ్యంగా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్లు, అదేవిధంగా ఒక ఐదు కన్సలేషన్ ప్రైజులు కూడా అనౌన్స్ చేస్తూ ఉన్నాము.
వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలండి. మన palnadu జిల్లాలో gurajala నియోజకవర్గం చింతలపూడి చారిటబుల్ ట్రస్ట్ వారు మనకు ఎంతమంది రైతులైతే నష్టపోయారో రైతుకి మేము మేమున్నామంటూ భరోసా ఇచ్చి వాళ్ళకి కొంత సహాయపడ్డ ఒక మంచి ట్రస్ట్, ఒక మంచి వ్యక్తులు చింతలపూడి చారిటబుల్ ట్రస్ట్ వారు.
అదేవిధంగా సంబరాలు చేసుకుంటాము అనేది ఒక కాన్సెప్ట్. దాంతోపాటు చాలా మందికి ఇంకా ముఖ్యంగా మన సైడ్ కొంచెం తక్కువ ఉన్నా కానండి, ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాల్లో కోడి పందాలు, సంక్రాంతి పండుగ అంటే కోడి పందాలకు పెట్టింది పేరండి. ఆ కోడి పందాలు, అదేవిధంగా పొంగళ్ళు, ముగ్గులు, రకరకాల ఏ విధంగా అయితే ప్రతి ఒక్కదాన్ని చూపి చాలా గొప్పగా దానిలో పొందుపరిచినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ కంగ్రాచులేషన్స్ చేస్తున్నానండి.